హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే మీ ముందుకు ఒక కొత్త ఇంట్రెస్టింగ్ వీడియో అయితే తీసుకురావడం జరిగింది. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా మంచిగా ఉంటుంది, బాగుంటుంది. వీడియో ఖచ్చితంగా మీకు నచ్చుతుంది అనుకుంటా. అయితే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కూరదైతే నాకు తెలుగుతో అయితే తెలియదండి. మా ఒరియా భాషలో అయితే ఈ కూరని అయితే మనం కొంకొడి సాగు అంటాం అనమాట. ఈ కూర అయితే మా గిరిజనులు చాలా ఇష్టంగా కూడా తింటారండి. ఇప్పుడు ఎవరైనా ఈ కూర తిని ఉన్నా సో ఒకసారి కామెంట్ చేయండి. ఈ వీడియోని అయితే లైక్ చేశారు లేదో ఒకసారి చూసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయకపోతే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే మాత్రం ఖచ్చితంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్ట్ వీడియో అయితే మీ ముందుకు ఇంకా తెస్తుంటాము. కూర ఎలాంటిది అనేది వీడియోలో అయితే మీకు చూపిస్తాను. ఇలాంటివిలోనే ఎదగాలన్నమాట. చిన్న చిన్న మొలకలు వచ్చి ఉంటాయి. ఈ కూరని అయితే చూపిస్తానండి, చూడండి. ఇదిగో అయితే ఇలా ఉంటుంది. ఇక్కడే మనకు ఇలా మొలకేస్తుంటాయి. ఇది ఇప్పుడు మా మామ తీసారనుకుంటా. ఇక్కడిది ఈ విధంగా ఉంటుంది అనమాట ఈ కూర. ఈ కూర అయితే మంచి టేస్ట్ ఉంటుందండి. ఇలాంటి కూరని అయితే మనం ఇప్పుడు తీసుకుందాము. కూర అయితే ఈ విధంగా వచ్చి ఉంటుంది. మా వాళ్ళు వీటికి ఎందుకు కొంకోడి ఇలా వంగి ఉంటుంది కావున వీటికి అయితే మా వాళ్ళు కొంకోడి అని పిలుస్తారండి. ఇటు పక్కన కూడా ఇది అదే ఉంది, మంచి మొలకలు అయితే వచ్చి ఉన్నాయి, మంచి సిగురుగా ఉంది చూసారా. ఇదండి. ఇలాంటి లేత అవి మనం తీసుకొని కూర అయితే వండుకుంటాము. ఈ కూర అయితే చాలా మంచిగా ఉంటుందండి. ఈ విధంగా తీసుకోవాలి, మొత్తం తీసి లేదా లేత ఆకులు అయితే మనం తీసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి, ఇలాంటివి తీసుకోవాలి. మంచి లేతవి ఉన్నాయండి, ఇంటి లేతవి తీసుకోవాలి, కూరకి మంచిగా ఉంటుంది అనమాట. చూసారు కదా, ఇలాంటివి తీసుకోవాలి ఫ్రెండ్స్. చూసారు కదా, చిన్న చిన్నవి కూడా ఉన్నాయి, ఇలాంటివి తీసుకోవాలండి. ఇక్కడ కూడా ఉన్నాయి, చూసారు ఎలా ఉన్నాయి, చాలా ఇలాంటివి తీసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఇలాంటివి తీసుకుందాము. చిన్న చిన్నవి మొలకెత్తుకొని వస్తాయి అన్నమాట. ఇలాంటివి తీసుకొని మంచిగా కూర అయితే వండుకుందాము. లేతవి బాగుంటాయండి, ముదిరిపోయింది అయితే బాగోదు, ఎందుకంటే గట్టిగా ఉంటుంది అది అయితే. లేతవి అయితే మంచిగా ఉంటుంది, అందుకోసమే లేతవి తీసుకోవాలి. ఇక్కడైతే ఉన్నాయండి, చూసారా. ఈత దుబ్బు ఉంది, ఈత దుబ్బుల్లో కూడా లోన ఉన్నాయి, జాగ్రత్త తీయాలి, ముళ్ళులు ఉన్నాయి కదా. ఇది ఇలాంటివి తీసుకోవాలి ఫ్రెండ్స్. ఈ రెండింటికి అయితే ఒకసారి డిఫరెన్స్ చూడండి. చూసారా, ఇదైతే మంచిది కాదండి. చూసారా ఎంత గరుకు గరుకు కనిపిస్తుంది. ఇదైతే మంచిది కాదు, ఇది చెడు మొక్క అనమాట. ఇదైతే మంచి మొక్క, ఇదే మనం తినాలి, ఇది తినకూడదు. ఇదైతే మనం కొంచెం చూసారా, కొంచెం మంచి గరుకు లేకుండా మంచిగా కనిపిస్తుంది ఇది. వీటికి వీటికి డిఫరెన్స్ ఇదే అనమాట. వీటిని మనం చూసి తీసుకోవాలి కూడా.
కావాలి లేకపోతే
చూసారా ఈ కాడలు అయితే ఎలా ఉన్నాయి, గరుకు గరుకులా ఉంది. ఈ ఆకులు కూడా చూస్తుంటే మనకు గరుకు గరుకులా కనిపిస్తుంది. ఇదైతే సాఫ్ట్గా ఉందండి. ఇదైతే ఇది సాఫ్ట్గా ఉంది. ఇలా చేస్తే గరుకులా కనిపించింది. ఇది మంచిదన్నమాట. ఇది అయితే చెడుది. ఇలాంటివి తీసుకోకూడదు. ఇది పడేద్దాము. ఇది మనం లేతవి తీసుకుందాం ఇలాంటివి, ఓకేనా? తీసుకున్నాం. ఇది ఫ్రెండ్స్ ఇంతవరకు నేను తీసుకుంది. ఇది మొత్తం తీసుకెళ్ళిపోయారు, ఇంకా తీసుకుందాం. ఇదంతా తీసిన తర్వాత అయితే ఇంకా మీకు చూపిస్తాము. ఇంతవరకు అయితే చూస్తూనే ఉండండి. కూర అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి, మర్చిపోవద్దండి. ఇందులో కాంబినేషన్ ఏది బాగుంటుంది మామ? ఇక్కడ కాంబినేషన్ ఏదైనా కలపడానికి ఏదైనా కలిపితే బాగుంటుందా, నార్మల్గా ఉంటే బాగుంటుందా? ఇక్కడ రాజిమల్పిక కాంబినేషన్ బాగుంటుంది మామ, అది టేస్ట్ కూడా బాగుంటుంది. అది కలిపితే బెటర్ అనుకుంటా నేను. ఇక్కడ ఈ కూర కాంబినేషన్ అయితే rajmal pikkalu ఉంటాయి కదండి, రాజ్మల్ పిక్క కలుపుకుంటే ఇంకా మంచిగా వస్తుంది. rajmal పిక్క ఉంటే రాజ్మల్ పిక్కతోటి అయితే వండుతాం ఫ్రెండ్స్. చూసారు కదండి, ఇక్కడ కూడా లేతవి ఉన్నాయి, ఇది మంచిగా ఉన్నాయి. ఇలాంటివి తీసుకుందాం, ఇలాంటివి బాగుంటాయండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అయితే ఇక్కడ తీసాను. ఇప్పుడు ఇంకా మొలకెత్తుతున్నాయి చూసారా? ఇదిగో ఇదంతా అదే ఏ విధంగా మొలకెత్తుతున్నాయి చూసారండి. ఇదిగో ఇక్కడ ఉన్నాయండి. ఇదిగో చూసారా ఎలా మొలకెత్తుతున్నాయో చూసారు కదండి. ఇక్కడ కూడా ఉన్నాయి. లాస్ట్ ఇప్పుడు వెళ్ళిపోదామండి ఇంటికి. ఇది తీసుకోవాలన్నమాట. ఇదిగో
ఇది ఫ్రెండ్స్ ఇంతవరకు అయితే నేను తీసుకున్న కొంకుడి సాగు చూసారా, ఇంత అయితే తీసుకున్నాను. ఇదిగో ఇంతవరకు తీసుకున్న కొంకుడి సాగులు ఇదే. వీటికి అయితే ఇంటికి తీసుకెళ్ళి మంచిగా కూర అయితే వండుకుందాము. ఈ కూరని అయితే మనం ఏ విధంగా వండుతాం అనేది అయితే వీడియోలో చూపిస్తానండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా?
చూస్తారు కదండి, ఇది ఊరు లొకేషన్ అయితే మంచిగా కనిపిస్తుంది చూడడానికి. ఇదిగోండి, మనం నిన్న తెచ్చుకున్నాం కదా అడవి కొంకుడి, అడవిలోనే దొరుకుతాయి. చూసారా, మొత్తం మనము శుభ్రపరచుకుందాము. శుభ్రపరచుకుని ఇవాళ అయితే మనం కూర వండుకుందాము. చూసారా, ఈ కాడ ఇలా ఉన్నాయి కదా, ఇలాంటి కాడలు అయితే మనం తీసేసుకుందాము. ఇలా తీసేసుకుందాం. ఇది ముదిరిపోయిన కాడలు, అందుకే వాటికి తీసేసుకోవాలి. చూసారా, ఇలాంటివి మొత్తం తీసేసుకొని మనం అయితే శుభ్రపరచుకుందాము. ట్రెడిషనల్గా చూసారా, మనం rajmal pikkalu అయితే కలుపుకుంటున్నాము.
చాలా బాగుంటుంది చూడండి ఫ్రెండ్స్.
ఇదిగోండి, నేనైతే మొత్తం తీసేసుకున్నాను. ఇదైతే వద్దు, ఇదైతే ఇంకా మనం ఒక బౌల్ అయితే తీసుకుందాము. కడుగుదాం ఇప్పుడు.
అండి. వాటర్ పోసి ఈ విధంగా అయితే బాగా కడుక్కోవాలి. పక్కన అయితే rajmal pikkalu చూసారు కదా, ఇదిగో మనం అయితే ఇది కలుపుకుంటున్నాము. ఈ కందులు కలుపుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఈ రెండు కాంబినేషన్ అయితే మంచిగా ఉంటుంది. మట్టి కుండలోనే మనం వండుకుందాము. వేసేస్తున్నాను ఇది అయితే. దాంతోపాటు ఈ కందులు కూడా ఉన్నాయి కదా మనం ఇంటర్నల్గా, ఇది కూడా మనం వేసేసుకుందాము. ఈరోజు అయితే మా గిరిజన స్టైల్లోని ఈ వంటకం అయితే మీకు చూపిస్తాను. ఈ వంటకం అయితే చాలా మంచిగా ఉంటుందండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇందులో అయితే వాటర్ కొద్దిగా కలుపుకోవాలి, సరిపోతుంది వాటరు. గ్యాస్ మీద అయితే వేసుకుందాం. ఇది మనం మూత అయితే వేసేసుకున్నాము. ఇప్పుడు ఉడికే వరకు అయితే మనం వేసి ఉందాము. మధ్య మధ్యలో ఇంకా చూపిస్తాను. ఆలోపు అయితే మనము కొన్ని కట్ చేసేసుకుందాము. ఉల్లిపాయలు, టమాటాలు మొత్తం కట్ చేసుకొని పక్కన అయితే ఉంచుకుందాము.
అయితే కూరలో ఈ రైస్ పిండి అయితే వేసుకుందాం. రైస్ పిండి వేసుకుంటే మంచిగా చిక్కగా వస్తుంది అనమాట. అందుకోసం నేను రైస్ అయితే నానబెడుతున్నాను. కందులు ఒకసారి చూద్దాం ఉడికిందా లేదా, లేకపోతే టమాటా వేసేసుకుందాము. ఇది పాత కందులు కదా మచ్చా. కందులు అయితే పర్లేదండి, ఉడికింది. కాకపోతే ఇంకా మెత్తగా ఉడికితే బాగుంటుంది అనుకుంటా. కానీ ఇప్పుడు మనం అయితే టమాటా వేసేసుకుందాము. టమాటా అయితే ఇప్పుడు వేసేసుకుందాము. టమాటా వేసుకొని కలిపేసుకుందాము. టమాటా కూడా పూర్తి ఉడికిపోయింది. ఇప్పుడు కారం సాల్ట్ అయితే మనం వేసేసుకుందామండి. కారం అయితే వేస్తున్నాము, బాగా కలిపేసుకుందాము. ఈ కూర అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి ఈ konkodikurra. మా గిరిజనులు అయితే వీటికి చాలా ఇష్టంగా తింటారనమాట. ఈ సీజన్లోనే దొరుకుతాయండి ఈ కూర అయితే. ఇంకా సీజన్ పోయాక ఇది అయితే ముదిరిపోతాయి అన్నమాట, అప్పుడు దొరకవు. సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇదిగండి సాల్ట్ అయితే వేస్తున్నాను. ఈ పిండి వేసుకోవడం వలన మాకు రుచితో పాటు మనకు చిక్కదనం కూడా ఇస్తుంది అనమాట. అందుకోసమే మనం అయితే ఈ బియ్యం పిండిని అయితే నూరి చేసుకుంటాం. ఈ రైస్ పిండిని అయితే ఇప్పుడు వేసేసుకుందాము. ఎక్కువ ఫ్రెండ్స్ కొద్దిగా వేసుకుందాం అనమాట. ఎక్కువ ముద్దగా అయిపోద్ది, లేకపోతే అయితే ఇలా కలపాలి, లేకపోతే ముద్ద ముద్దగా అయిపోద్ది. ఖచ్చితంగా ఇలా కలుపుతుండాలి. పిండి వేసిన తర్వాత అయితే ఎంత చిక్కగా వచ్చింది. అందుకోసమే మనం అయితే ఈ పిండిని వేసుకుంటాము. ఈ విధంగా చిక్కదనం వస్తుంది అనేసి. చూసారా, కర్రీ అయితే మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం అయితే తాలింపు వేసేసుకుందాము. ఇది దించేసుకొని తాలింపు వేసుకున్న తర్వాత మనం అయితే దించేసుకుందాము. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాము.
సరిపోదండి, మనకు కావాల్సినంత ఆయిల్ అయితే వేసేసుకున్నాము. మనము కరివేపాకు అయితే వేసుకున్నాము. ఇప్పుడు తాలింపు అయితే మాడిపోయి వచ్చింది.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది
ఇప్పుడైతే వేసేసుకుందాము. కూర రెడీ అయిందో లేదో ఒకసారి చూసి కూర అయితే దింపేసుకుందాము.
అయిపోయింది.
కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా కూర అయితే ఇప్పుడు దింపుకుందాము. దింపుకొని తిందామండి. దించేసుకుందాం. ఇప్పుడు మనం వండుకున్నాం కదండి కూర, ఇప్పుడు తిందాము. తిందండి ఇప్పుడు. బాగుంది కూర అయితే చాలా బాగుంది.
కూర అయితే బాగుంది ఫ్రెండ్స్.
కందులు లైట్ ఉడకలేదు కదా, ఇంకా కొంచెం ఉడికించుంటే బాగుండును. కూర అయితే బాగానే ఉందండి, చాలా చాలా బాగుంది. ఇదిగో
చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
కూర అయితే బాగుందండి, చాలా చాలా బాగుంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్ చేయండి.
షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఓకే అండి, ఇంకా మరి ఇంకా క్రొత్త వీడియో అయితే మేము ముందుకుంటాము. అంతవరకు అయితే సెలవు ఫ్రెండ్స్. ఇంకా మరి క్రొత్త వీడియోతో కలుద్దాం. Bye friends.
Bye friends.